హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మా బాబాయ్ వాళ్ళ చిలకలకు వచ్చినాము. ఈ కూలీలు అయితే దొరకలేరు, ఎండలు బాగా కొడుతున్నాయని ఒక మనిషికి ఐదు వందలు లెక్క తీసుకుంటున్నారు. అట్లా దొరకలేరని మా బాబాయ్ అయితే మిషన్ పెట్టించిండు. గంటకి ఎట్లా తీసుకుంది బాబాయ్ అది?
గంటకు ఇరవై ఐదు వందలు రా. పెద్ద పెద్ద మిషన్ అయితే మూడు వేలు, దీనికి అయితే ఇరవై ఐదు వందలు గంటకు.
ఆ గంటకి ఇరవై ఐదు వందలా? ఇప్పుడు ఎమ్మటే వడ్లు వస్తాయి కదా మనకి.
ఎమ్మటే ఓట్లు వస్తాయి.
అది అట్లా మిషన్ అయితే మంచిగా వేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇట్లా గడ్డి వేస్ట్ అవుతుంది కొంచెం, వేస్ట్ అయినా కానీ వేస్ట్ అయిపోతుంది ఇక.
గడ్డి వేస్ట్ అవుతుంది కొంచెం అంతే. గడ్డి జర కిందికి అనుకుంటే బాగుండు కానీ
అదే గడ్డి వేస్ట్ అయిపోతుంది ఇక. ఇది ఎండిపోయినాక మళ్ళీ కట్టలు కట్టిస్తారు కదా.
ఎమ్మటే మళ్ళీ ఆ గడ్డి ఆరంగానే కట్టలు కట్టిస్తారు.
అదో మా చిన్నమ్మ అయితే ఇంతసేపు వస్తలేదు అనుకున్నాము, ఇంకో ఆడంగా అయితే వస్తుంది చూడండి. ఆ మిషన్
అక్కడ మిషన్
ఊరాల చూడు.
పోయాలి.
ఇగో ఉరాలు ఎమ్మటైతే జర కరెక్ట్ గా ఇట్లా అందుకోదు, ఒక మనిషి మాత్రం కొయ్యాలి. ఇంకో మా బాబాయ్ చేతుల కొడవలి, మా చిన్నమ్మ ఉంది చూడు, ఆమె అయితే కొయ్యనికైతే వెళ్తుంది అక్కడ. ఈ మిషన్ అయితే చూడండి ఇట్లా ఇట్లా వస్తది.
ఏం చేస్తా పాటలు పోతలు
మిషన్ అందుకోలేదు చిన్నమ్మ,
అనుకోలేదమ్మా.
అంటే ఈ ఊరం పక్కల ఉందని ఇట్లనే ఉన్నట్టుంది. మళ్ళీ అయితే ఇటు పోయి ఒక మనిషి అయితే కంపల్సరీ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇద్దరు తీసుకుపోయి మిషన్ లేస్తే అయిపోతుంది కదా.
ఇవరాలమ్మ తిట్టినే ఉంటది. ఇది కొయ్యాలి, అల్లేయాలి.
వ్యవసాయం అంటే కష్టం చాలా ఉంటది. వ్యవసాయం చేసే వాళ్ళు నష్టపోతామని తెలుసు, కానీ అయినా చేసేటోళ్ళకి అస్సలు ఊకోబుద్ధి కాదు. వడ్డీకి వడ్డీ తెచ్చి వాళ్ళు చాలా నష్టపోతున్నారు. అయినా కానీ కష్టం అనేది ఉంటది. చూడండి ఎంత కష్టం. ఇట్లా మిషన్ పెట్టినా కానీ ఇట్లా మళ్ళీ ఒక మనిషి మాత్రం కంపల్సరీ ఉండవలసింది ఇక. ఓకేనా?